మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మాది అమలాపురం నియోజకవర్గం, అమలాపురం రూరల్ మండలం, సమనస గ్రామ పంచాయతీ. సమనస గ్రామ పంచాయతీ సర్పంచ్ని నేను. నా పేరు పరమట శ్యామ్ కుమార్. విషయం ఏంటంటే, మొన్న అంటే పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖున నేను ఉదయం పది పదకొండు గంటల మధ్యలో మా గ్రామానికి సంబంధించిన ఒక వ్యక్తికి ఒంట్లో బాగాలేదు, సీరియస్గా ఉందంటే పంచాయతీకి వెళ్ళడానికి బయలుదేరిన నేను అటు కాకుండా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అయితే పది పదకొండు గంటల మధ్యంలో మా అమలాపురం రూరల్ మండలం ఎంపీడీఓ గారు ఉండ్రు బాబ్జీ రాజు గారు మా గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మరి పంచాయతీకి వారు రావడం తప్పు కాదు, అలాగే సిబ్బందితోటి కానీ మాతోటి కానీ మాట్లాడడం కూడా తప్పు కాదు. ఏమన్నా ప్రభుత్వం ఏమన్నా మరి వర్క్స్ ఇచ్చినప్పుడు, ఎంప్లాయీస్కి ఏమన్నా టార్గెట్స్ ఇచ్చినప్పుడు అవి ఆ ఎంప్లాయీస్ ఆ టార్గెట్ని రీచ్ అయ్యే విధంగా వాళ్ళ మీద మరి సలహాలు సూచనలు ఇస్తూ, ఒకవేళ పని చేయకపోతే పని చేసేలాగా చెప్పే హక్కు కానీ అధికారం కానీ ఆయనకు ఉంటాయి. అందులో ఏ విధంగానూ కూడా తప్పులేదు. అయితే ఆయన పంచాయతీకి రావడంతో వచ్చి మరి డైరెక్ట్గా సర్పంచ్ రూమ్లోకి వెళ్ళి సర్పంచ్ సీట్లో కూర్చుని సిబ్బందిని అక్కడికి పిలిపించుకుని రివ్యూ చేయడం అనేది మరి ఒక గ్రామ సర్పంచ్గా మరి ఆ స్థానానికి ఉన్న ఆ గౌరవాన్ని ఎంపీడీఓ గారు వచ్చి మరి ఆ స్థానంలో కూర్చోవడం అనేది నాకు అసలు వన్ పర్సెంట్ కూడా నచ్చలేదు. నాకే కాదు, మరి సర్పంచ్ స్థానం అనేది చాలా గౌరవప్రదమైన స్థానం. దాన్ని మరి రాష్ట్రపతి గారి దగ్గర నుంచి, ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి అందరూ కూడా గౌరవిస్తారు. మా పంచాయతీకి వచ్చేటప్పుడు కూడా గతంలో మంత్రులు రావడం జరిగింది, ఎమ్మెల్యేలు రావడం జరిగింది, మరి కలెక్టర్లు రావడం జరిగింది. అలాగే మా గ్రామానికి మాజీ ముఖ్యమంత్రులు కూడా రావడం జరిగింది. ఎప్పుడు కూడా సర్పంచ్ స్థానం సర్పంచ్ గారిదే అని చెప్పి అందరూ గౌరవించారు. అంతే తప్ప ఈయనకిలాగా మరి ఆ సర్పంచ్ స్థానానికి ఉన్న మరి ఆ గౌరవాన్ని బాబ్జీ గారు వచ్చి సీట్లో కూర్చుని రివ్యూ చేయడం అనేది మరి ఎంత మాత్రం సమంజసం కాదు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.